Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనము మక్క గుడాలు చేసుకుందాము. స్వీట్ కార్న్ మక్కలు కాదు, మనం పోటు పెట్టిన మక్కలు కాకుండా మక్క కంకితోని ఒలిసి ఉడకబెట్టి గుడాలు చేసుకుందాము. ఊకే ఒకటేలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకొని తినాలి, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనం makka gudalu ఎలా చేసుకోవాలో చూద్దాం రండి, వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇట్లా కడాయి పెట్టుకొని ఒక పావు నూనె పోసుకున్నా నేను. ఇందులోనే జీలకర్ర ఆవాలు ఉన్నాయి రెండు. వేసుకున్న తర్వాత కొంచెం ఇవి వేగనిద్దాము. జీలకర్ర ఆవాలు మంచిగా వేగాలి. ఆవాలు అయితే మంచిగా వేగాలి, లేకపోతే చేసేది ఉంటుంది. నేనైతే ప్రతిసారి చెప్తున్నా, ఎందుకంటే నూనెలా వేగకపోతే ఆవాలు అనేది చేదు ఉంటుంది, మంచిగా ఉండదు. మనకు తిన్నాం కూడా చేసేది ఉంటుంది, మనకు అంత టేస్ట్ అనిపించయి. ఆవాలు మంచిగా వేగాలి. ఇప్పుడు మంచిగా వేగినాయి కదా, కొంచెం చిటపటలాడాలి. ఇంకా కొంచెము మంట తక్కువ పెట్టుకొని వేసుకోరు, ఎందుకంటే మాడిపోతుంది. కొంచెం నూనె వేడైనాక అయితే వేసుకుంటే తొందరనే చిటపటలు అంటాయి. చిటపటలు అంటున్నాయి చూసారా, మంట తక్కువ పెట్టుకొని. ఇప్పుడు ఎండిన మిర్చి వేసుకుందాము. మన దగ్గర పచ్చిమిర్చి ఉన్నా వేసుకోవచ్చు, కానీ ఎండుమిర్చి టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇంకా పచ్చిమిర్చి టేస్ట్ వేరే ఉంటుంది, ఎండుమిర్చి టేస్ట్ వేరే ఉంటుంది. అందుకే ఎండుమిర్చి వేస్తున్నా. ఇప్పుడు ఇందులోకి మనము ఉల్లిపాయలు వేసుకుందాం. ఒక చిన్న కట్ చేసి వేసుకోవాలి. చిన్న కట్ చేస్తే తొందరగా ఉడుకుతాయి మనకి, పొడుగు కట్ చేసినాం అనుకో ఉడకాయి. ఇప్పుడు ఇవి వేసుకున్న తర్వాత ఇట్లా కలుపుకుందాం ఒకసారి. ఇట్లా మంచిగా ఇవి మంచిగా వేగాలి. ఉప్పు వేసుకుంటే తొందరగా వేగుతాయి. మనం ఉప్పు వేసుకోవాలి, రుచికి తగినంత ఉప్పు. మళ్ళీ చూసుకున్నాక వేసుకుందాము, ఈ సమయం అయితే మంచిగా ఉండదు. ఉప్పు వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం, ఇట్లా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనము ఎప్పుడన్నా తినాలి అనిపించినప్పుడు స్వీట్ కార్న్ మన పోటు పెట్టిన మొక్కలు తెచ్చుకుంటాం కదా, అట్లా కాకుండా ఇట్లా కంకులు తెచ్చుకొని ఒలుచుకొని ఉడకబెట్టుకోవాలి. ఫస్ట్ ఉడకబెట్టి మంచిగా మెత్తగా ఏదాకా ఉడకబెట్టి మనం ఇట్లా పోపు వేసుకొని తినాలి, మంచిగా ఉంటుంది. థమ్స్అప్లకు కానీ దేనికైనా మనము తెచ్చుకొని తాక్కుంటూ తినచ్చు మంచిగా. ఇప్పుడు కొంచెం అంత పసుపు వేసుకుందాం, కొద్దిగా అంత వేసుకున్న తర్వాత ఎల్లిపాయలు ఇట్లా చిన్నగా వక్కలు చెక్కలు చేయాలి. అల్లము ఎల్లిపాయలు మెత్తగా చేసుకోవద్దు, ఇట్లా వక్కలు చెక్కలు చేసుకుంటే సరిపోతుంది. మనకు తినేటప్పుడు మంచిగా పంటికి తగులుతుంది, మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఇవి మంచిగా వేగిపోయినాయి చూసిరా, మంచిగా వేగినాయి. ఇట్లా వేగాలి ఉల్లిగడ్డలు అనేది, ఇట్లా వేగితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా కళ్యమాకు వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందాము.
ఇట్లా కలుపుకునేది తర్వాత మనం నేను ముందే ఉడకబెట్టి పెట్టుకున్న కంకులు ఇక మంచిగా ఉడికినాయి. ఇట్లా ఉడకాలి చూసిరా, మంచిగా చేతితో అంటే ఇట్లా మంచిగా ఇరుగుతున్నాయి. ఇట్లా ఇట్లా ఉంటేనే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఈ కంకులు కదా, ఉడకకపోతే మనకి కడుపు నొత్తది, మంచిగా ఉండదు. మంచిగా ఉడకబెట్టుకొని ఇవి ఇట్లా వేసుకొని తినాలి. ఇప్పుడు ఇవి ఇందులోకి వేసుకుందాం. వేసుకొని ఇట్లా ఒకసారి కలుపుకుందాము మంచిగా. అంతే, ఇవి మనకు మక్కలు ఉంటే అయిపోయాయి. పదే పది నిమిషాల్లో మంచిగా తయారు చేసుకొని తినచ్చు. మనకు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కంకులు అంటే తినబుద్ధి కాదు కదా, పిల్లలు ఇటింత అటింత వాడేస్తారు. ఇట్లా చేసి పెడితే మంచిగా ఇష్టంగా తింటారు. ఇందులోకి మనము కొంచెం అంత కారం వేసుకుందాము. ఎండుమిర్చి వేసినా కానీ కొద్దిగంత కారం వేస్తుంది, కొద్దిగంతనే. ఇది కారం ఎక్కువ ఉంది మాది, అందుకే ఎక్కువ వేసుకుందాం. ఎక్కువ తినే వాళ్ళు అయితే ఎక్కువ వేసుకోరు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోరు. ఇట్లా ఇది మంచిగా కలుపుకొని ఇది ఒక్కసారి రెండు నిమిషాలు ఉడకనిద్దాము. ఎందుకంటే కారం ఇవన్నీ వేసినాం కదా, మంచిగా ఉడకాలన్నట్టు. ఉడకకపోతే కూడా కారం కారం ఉంటుంది, మంచిగా ఉండదు. ఇది ఇప్పుడు మంచిగా ఒక రెండు నిమిషాలు ఉడకని. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకుందాము. మనకు నీళ్ళ తడి అనేది మొత్తం ఇంతకపోయింది చూసారా, మంచిగా ఇట్లా ఉడికినట్టు. ఇది మంచిగా నీళ్ళ వాటర్ అనేది ఏం లేకుండా మంచిగా నీళ్ళ ఉడికింది అన్నట్టు. ఇట్లా మనకు నీళ్ళ తడి ఉండదు, మంచిగా నూనెలో మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడు ఇందులో కొంచెం అంతా చాట్ మసాలా వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఇట్లా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాం. చూసిరా మన makka gudalu ఎలా వచ్చినాయో, మీకు నచ్చిందా? సో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. అయితే ఇట్లా మనము నిమ్మకాయ ఉల్లిగడ్డ అంచు పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మనము ఒకటేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేసుకొని తినండి. మనకు కూడా కడుపు నిండా తిన్నట్టు ఉంటుంది, కొత్తగా వెరైటీగా చేసుకొని తిన్నామన్న ఫీలింగ్ మనకు వస్తుంది. ఊరికే స్వీట్ కార్న్ కాకుండా పోటు పెట్టిన మొక్కలు కాకుండా అట్లా కాకుండా ఇట్లా ఒక రెండు కంకులు తెచ్చుకొని ఇట్లా చేసుకొని తినండి. అంతే అండి, ఎంతో టేస్ట్ అయినా makka gudalu రెడీ అయినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.